తమిళ హీరో కార్తీ వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. సత్యం సుందరం సినిమాతో డీసెంట్ హిట్ అందుకున్న హీరో కార్తీ ప్రస్తుతం వరుస సినిమాలను లైన్లో పెట్టారు. కొన్ని షూటింగ్ స్టేజ్లో ఉంటే మరికొన్ని పోస్ట్ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్నాయి. ముసలివాడి క్యారెక్టర్తో సర్దార్ సినిమా చేసి అందరినీ మెప్పించాడు కార్తీ. ఈ సినిమాకి కలెక్షన్స్ కూడా బాగానే వచ్చాయి. దాంతో ఈ సినిమా సీక్వెల్కి ఆయన రెడీ అయిపోయారు. షూటింగ్ పూర్తి చేసుకుని సర్దార్ 2 పోస్ట్ ప్రొడక్షన్ పనులను జరుపుకుంటోంది. ఈ మూవీ డిసెంబర్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఖైదీ సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కార్తీ కెరీర్లోనే ఈ సినిమా the best అని చెప్పొచ్చు. ఈ సినిమాకి కూడా సీక్వెల్ ఉందని ఆల్రెడీ అనౌన్స్ కూడా చేశారు. లోకేష్ కనకరాజు డైరెక్షన్లో ఖైదీ 2 ప్రారంభం కానుంది. హిట్ సిరీస్లో కూడా కార్తీ భాగమైపోయారు. ఈ విషయాన్ని ఆల్రెడీ హిట్ 3లోనే చెప్పేశారు. డ్రీమ్ వారియర్ బ్యానర్స్పై తన 29వ సినిమాని సెట్స్ మీదకి తీసుకువెళ్ళనున్నారు హీరో కార్తీ. ఈ సినిమా కూడా 2 భాగాలుగా రానుందట. ఇలా వరుసగా సీక్వెల్ సినిమాలు లైన్లో పెట్టారు హీరో కార్తీ. ఇప్పటికే సీక్వెల్ స్టార్గా పేరు తెచ్చుకుంటున్న కార్తీ ఖాతాలోకి ఇలా మరో సీక్వెల్ వచ్చి పడింది. ఇలా వరుస సీక్వెల్స్ని ప్లాన్ చేసిన కార్తీ హిట్ కొడతారా లేదా అన్న క్వశ్చన్ మొదలైంది. సాధారణంగా ఒక హీరో తన సినిమాకి సీక్వెల్ ప్లాన్ చేశారంటే ఎంతో హైప్ ఉంటే గానీ ఫ్యాన్స్ థియేటర్స్కి వెళ్ళరు. మరి ఇలా ఒకే హీరో ఇన్ని సినిమాలు సీక్వెల్ ప్లాన్ చేస్తే ఫ్యాన్ థియేటర్స్కి వస్తారా లేదా అన్నది చూడాలి.